శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి చెప్పు ఈ పద్యములో సారాంశం ఏమిటంటే, వేషము పట్టకూటికే గాని దైవాన్ని తెలుసుకునేదానికి కాదని, కోటి విద్యలు కోటి కొరకే అనేటువంటి సారాంశం ఈ పద్యములో మనకు వెల్లడవుతుంది. అది ఎలాగంటే, దేశ వేషములను తేటజేయక దేవుడాత్మలోననుండు ననిగి పెనగి వేషమరచి చూడగ్రాసంబు కొరకయా విశ్వదాభిరామ వినురవేమ. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకమైనటువంటి వేషముల చేత ప్రజలను మోసపుస్తూ ఉంటారు ఈ గురువులు అనేటువంటి వారు. మేము నిజం చెప్తాము, మేము దేవుణ్ణి ఎరిగిస్తాము అని వేషముల చేత ప్రలోభ పెడతా ఉంటారు. వేషం చూసి గొప్పవారు అనుకుంటా ఉంటారు, పెద్ద గురువులు అని అట్లా భ్రమ చెందుతూ ఉంటారు. కానీ అది కాదు, గురుమూర్తిని చేరి దేవుడాత్మలోన నుండు ననిగి పెనగి బయలులో నిన్ను తెలిసినప్పుడు నీవే బయలు. వేమన కాలమునకు ముందు బయలు అనేది ఆత్మని కృష్ణుని నుండి కూడా ఉపనిషత్తుల్లో కూడా ఆత్మ అంటే ఏ ఆత్మ? జగత్కారణమైనటువంటి ఆత్మ కాదు, జగదాతీతమైనటువంటి ఆత్మ, అదే దేవుడు. వేమనుడు కూడా అదే చెప్తున్నాడు. ఆత్మ అంటే ఇరవై ఐదు తత్వం కాదు, ఇరవై ఆరో తత్వాన్ని కూడా ఆత్మ అని పూర్వుని పూర్వీకులు పిలుస్తుంటారు. ఆ సందిగ్ధాన్ని శివరామ దీక్షితులు అటువంటి ఆత్మను బయలని, అచలమని, పరిపూర్ణమని, దానిలో లేకనే తోసిన జగత్కారణమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని ఎరుకని, బయలు ఎరుక అంటే ఇంకా సంశయం ఉండదు, సందిగ్ధం ఉండదు. కానీ పూర్వం ఆ పద్ధతి లేదు.
కృష్ణుడు ఆత్మస్వరూపుడు, ఆత్మ ఆత్మ అని చెప్తాడు. అట్నే ఇక్కడ కూడా దేవుడు అనేటువంటి రూపనామ క్రియారహితమైనటువంటిది నీలోనే ఉంది, ఆత్మలోనే ఉంది. అణిగి మెనగి పెనగి పెనేసుకొని అణిగి ఉంది. క్షేత్ర క్షేత్రజ్ఞరహితమైనది, క్షేత్ర క్షేత్రజ్ఞరహితమైనది ఈ క్షేత్రములోనే ఉన్నది అనే భావనను వేమన స్వామి ఇక్కడ చెప్తున్నాడు. దేవుడు ఆత్మలో అణిగి పెనగి ఉన్నాడు, ఎక్కడనో లేదు. అందరూ పరిపూర్ణులే, కానీ మూలము లేని గుర్తెరిగే శరీరం అనే ఆవరణము అడ్డుపడి ఉంది. అది తొలిగితే సరిపోతుంది. అది ఇక్కడ అణిగి ఆత్మలోనే అణిగి తనకు తానే, తనలోనే తానున్నాడు, బయలులోనే బయలు. కాబట్టి ఇటువంటిది పరిపూర్ణ గురువును ఆశ్రయించి చతుర్విధ శుశ్రూషములు చేసి తెలుసుకోవాల్సిందే భక్తి శ్రద్ధల చేత. ఈ వేషముంది, వేషమరచి చూడ గ్రాసంబు కొరకయా. గ్రాసము అంటే మనం తినేటువంటి తిండి, పొట్ట కొరకు. వేషాలన్నీ చూసి భ్రమసి అందరూ తలాయింత ఇస్తే దానివల్ల పొట్టకోటికి ఇంతేగాని ఈ వేషములన్నీ కూడా తేటబడనీయవు, బయలు ఇటువంటిదిని తేటబడనీయవు అని. ఈ విషయాన్ని కోట్లింగయ్య గారు తమ అర్ధకందార్థాల్లో రొంటల్లో చెప్తాడు. గురుసూత్రం విటులుండగా నరయోగుల మనసు యుబ్బి యోగములెప్పుడు ధరించుక పెద్దలమని వరలుచూ భువియందు తిరుగు వారలు గురు తెరుగు మింకా చోరులు బహుమాయా వేషధారులు బారడేసి జడలూరక వెంచుక దారెరుగకనే ధీరులమని ఏటి వారలు గురు తెరుగు మింకా చోరులు బహుమాయా వేషధారులు బారడేసి జడలూరక పెంచుక. మనకుండేటువంటి ఎంటికలకు మరిపాలు పట్టించి, మరిపాలు మహాబంక, ఎంటికలు ఎన్ని తగిలిచ్చినా దానికి కరుచుకుంటుంది, జడగా మారుతుంది. బారెడు కాదు, రెండు బార్లు మూడు బార్లు అయినా కానీ పెంచుకోవచ్చు. కృత్రిమ ఎంటికలు కరిపించంటే అది కరుచుకుంటుంది, వంక ఇడిపోదు. ఈ మరిపాలు పెడితే ఇంకా పేర్లు కూడా పడవు. వేషధారులు నమ్మగాకమని చెప్తాడు. ఇంకొక దివ అర్ధకందార్థాల్లో వారలు అచలం పెరిగిన ఊరకనే బ్రహ్మ మనసు యుబ్బుదురే భువి, క్రూరలు వారలు గురునింజారక నిజ గురుని చెంత జేరరా, కాసుకై తిరిగేవారురా భ్రమవర్జితులు కారురా, దారులు వాచ్యార్థులవని మదిగోరక అచలాచార్యుని చెంత జేరరా, కాసుకై తిరిగేవారురా భ్రమవర్జితులు కారురా అని చెప్తున్నాడు కోట్లింగయ్య ఆచార్య. వాళ్ళు భ్రమతో బ్రహ్మవర్జితులైతే మేమే బ్రహ్మము అని ఎందుకు వాళ్ళు ఉబ్బిపోతారు? అటువంటి ఎప్పుడు కూడా పెద్దలు నేను పెద్దలని అను అని చెప్పరు అని. వేమన కూడా ఇంకొక పద్యంలో ఏం చెప్తాడు అంటే, బ్రహ్మవేత్తలమని పౌరుషమాడేరు, బ్రహ్మవేత్తలమని పౌరుషమాడేరు, బ్రహ్మమనగదాని భావమేమి, అది ఎరుపో నలుపో తెలుపో తెలిసిన పలుకుడి. బ్రహ్మవేత్తలు ఎప్పుడు కూడా పౌరుషానికి పోరు, వారు శాంతి చేత అణిగిమణిగి ఉంటారు అని చెప్పి కటారి వీరస్వామి తమ కీర్తనలో ఈ విధంగా చెప్తారు. తులసి పూసలు గూర్చి మెడ చుట్టూ గట్టిన నిద్రబోవక నరులు నిలసి సాధించిన అరవై కోట్ల దానమెచ్చుగా చేసిన లేదు లేదన్నా ఎందున ముక్తి లేదు లేదన్నా. ఉదయాన సాయంత్రి మువ్వేల మునిగిన ఒత్తుగా విభూది ఒళ్ళంతా పూసిన రాతి ప్రతిమలు పెట్టి పూజలు చేసిన రాతి గుళ్ళకు వెయ్యి చుట్లు తిరిగినా గాని లేదు లేదన్నా ఎందున ముక్తి లేదు లేదన్నా. ఇట్లా పెద్దలంతా కూడా ఈ వేషాలకు దొరకదు బయలు అని చెప్పే భావన వేమన స్వామి ఇక్కడ మనకు తెలియజేశాడు.